జూలై నుండి ఈ రాసులకు మంచి రోజులు. 4 గ్రహాల రాశి మార్పుతో ప్రయోజనాలు. అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, జూలై మాసంలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు తమ రాశిచక్రాలను మార్చుకోబోతున్నారు. ఇది మేషం నుండి మీన రాశి వరకు 12 రాసులపై శుభాశుభ ప్రభావాలు చూపుతాయి. జూలై నెలలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు రాశిచక్రాలను మార్చుకోబోతున్నారు. జ్యోతిషశాస్త్రంలో గ్రహ రాశిచక్రం, నక్షత్ర మండలాల మార్పుల దృగ్విషయం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. మేషం నుండి మీన రాశి వరకు 12 రాసులపై కూడా దీని శుభ మరియు అశుభ ప్రభావం ఉంటుందని నమ్ముతారు. హిందూ క్యాలెండర్ ప్రకారం జూలై 7న ఉదయం 4:39 గంటలకు సంపదను ప్రసాదించే శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక గ్రహాల అధిపతి అయిన కుజుడు జూలై 12, 2024 రాత్రి 7:12 గంటలకు మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. జూలై 16న ఉదయం 11:29 గంటలకు సూర్యుడు కర్కాటకంలో సంచరిస్తాడు. జూలై 19న గ్రహాల రాకుమారుడు బుధుడు కర్కాటక రాశిని వీడి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ 4 ప్రధాన గ్రహాల సంచారం కొన్ని రాసులకు ప్రయోజనకరంగా ఉంటుంది. శారీరక సౌకర్యాలు పెరిగే అవకాశముంది. వీరు వృత్తిలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో మీరు ప్రతి పనిలో ఆశించిన ఫలితాలను పొందుతారు. మరి జూలైలోని అదృష్ట రాసుల గురించి తెలుసుకుందాం. కన్యారాశి. కన్యారాశివారికి జూలై నెల చాలా అదృష్టం తెచ్చిపెడుతుంది. సూర్యుడు, బుధుడి సంచారం జీవితంలో అనేక ముఖ్యమైన సానుకూల మార్పులను తెస్తుంది. బంధుత్వాల నుంచి శత్రుత్వం తొలగిపోతుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. భాగస్వామితో బంధం దృఢంగా, గాఢంగా ఉంటుంది. వృత్తిలో ఎదురయ్యే ఆటంకాలు తొలగుతాయి. మీరు అకడమిక్ పనిలో సానుకూల ఫలితాలను పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా ఇంక్రిమెంట్ లభిస్తుంది. శత్రువులను ఓడిస్తారు. న్యాయపరమైన విషయాల్లో విజయం సాధిస్తారు. సమాజంలో మీకు ఎంతో గౌరవం లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశముంది. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. జీవితంలో కొత్త ఉత్తేజకరమైన మలుపులు చోటు చేసుకుంటాయి. పెద్దల ప్రేమ, ఆశీస్సులు లభిస్తాయి. శ్రమకు ఫలితం ఉంటుంది. గత తప్పిదాల నుంచి పాఠాలు నేర్చుకుని జీవితంలో ముందుకు సాగాలి. మీ కెరీర్ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. విజయం సాధించడానికి కష్టపడతారు.
ఈ మాసంలో మీకు అదృష్టం యొక్క పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ప్రతి రంగంలో చాలా పురోగతి సాధిస్తారు. ధనుస్సు రాశి. జూలై నెలలో ధనుస్సు రాశివారి జీవితంలోని ప్రతి అంశంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ సమయంలో జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయి. సామాజిక ప్రతిష్ఠ పెరుగుతుంది. మీరు పూర్తి శక్తి మరియు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. నెల ప్రారంభంలో శుభవార్తలు అందుకుంటారు. వృత్తిలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమిస్తారు. మీరు ఆత్మవిశ్వాసంతో సవాళ్లను ఎదుర్కోగలుగుతారు. సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు ప్రేరణ పొందుతారు. ఈ మాసంలో మీ పనులన్నీ ఆటంకాలు లేకుండా విజయవంతం అవుతాయి. విద్యా సంబంధిత పనులు ఆశించిన ఫలితాలను పొందుతాయి. సౌకర్యాలు పెరుగుతాయి. సంబంధాల్లో ప్రేమ, నమ్మకం పెరుగుతాయి. జీవిత భాగస్వామికి పూర్తి సహకారం లభిస్తుంది. వైవాహిక జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. బంధుమిత్రుల సహాయంతో ధనలాభం పొందే కొత్త అవకాశాలు లభిస్తాయి. మీనరాశి. జూలై నెలలో మీనరాశివారికి అదృష్టం మెరుస్తుంది. ఈ సమయంలో గ్రహ సంచారం ప్రభావం వల్ల మీకు అదృష్టం వెన్నంటి ఉంటుంది. ఆఫీస్ మేనేజ్మెంట్లో పాజిటివ్ ఇమేజ్ మెయింటైన్ చేస్తారు. కార్యాలయంలో మీ పనిని మెచ్చుకుంటారు. ఆఫీసులో కొత్త పనులకు బాధ్యత తీసుకోవడానికి వెనుకాడరు. ఇది కెరీర్ ఎదుగుదలకు అనేక అవకాశాలను అందిస్తుంది. శ్రమకు ఫలితం ఉంటుంది. ప్రతి పని ఆహ్లాదకరమైన ఫలితాలను పొందుతుంది. మనసు సంతోషంగా ఉంటుంది. జీవితంలో శక్తికి, ఉత్సాహానికి కొదవ ఉండదు. సంతానం వైపు నుంచి శుభవార్తలు అందుకుంటారు. విజయపథంలో ఆటంకాలు తొలగుతాయి. ఈ సమయంలో మీ దినచర్య నుండి విరామం తీసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.